జై గురుదత్త, శ్రీ గురుదత్త. చాలా చాలా మంచి విషయాలు చెప్పారండి మాకు. నిజంగానే మిమ్మల్ని చూసి అందరూ ఆదర్శంగా తీసుకోవాలి అని. నిజంగా ఇది కూడా దత్తుడు నన్ను ఇక్కడికి, ఆయన మహామాయలోడు తెలుసు కదా మీకు ఆ విషయం. అయితే నన్ను దత్తుడు కావాలని ఈ మందిరానికి పిలిపించుకున్నాడు. అది ఎలాగా అంటే, నాకు ఒక ప్రాణ స్నేహితురాలు ఉంది తిరుపతిలో. అయితే మా తిరుపతి అండి, బేసిక్గా చూడండి, నా తిరుపతి ఎప్పుడు పాప కూడా ఇక్కడే ఉంటుంది, తిరుపతిలోనే ఇచ్చుకున్నాను. అయితే నాకు చాలా బాధ, ఎందుకంటే నేను మహాత్ముడు, సిద్ధ పురుషులు, అవధూతులు, దత్తుడు, నా పిచ్చి ఇదే. అంటే చిన్నప్పటి నుంచి కొండకి ఎన్నోసార్లు నడిచి వెళ్ళేదాన్ని, స్వామిని ఎన్నోసార్లు దర్శించుకోదాన్ని. అలా బేసిక్గా వెంకటేశ్వర భక్తురాలు. కానీ సరియైన పూజ సరైన గురువు దగ్గర చేర్చబడుతుందండి. ఎప్పుడైనా సరైన పూజ ఎప్పుడు సరైన గురువు దగ్గర చేర్చబడుతుంది. ఆ గురువే దత్తస్వామి. మన పూజలు ఎక్కడికి వెళ్ళవు. మనం చేసేది ఏదైనా సరే మంచిగాని చెడుగాని అది కంపల్సరీగా మనతోనే ఉంటుంది. అలాంటి సందర్భంలో మేము కృష్ణా జిల్లాకు వెళ్ళడం జరిగింది, విజయవాడకి. మా వారికి ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళామండి. అయితే అక్కడ బాబాని చూడడం, అంటే షిరిడి సాయినాథుని చూడడం, ఒక 35 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళు అయిపోయింది ఆయన చూడడం, అలా మెల్లమెల్లగా ఆయన భక్తిలో దిగడం అలా జరిగింది. తర్వాత మెల్లమెల్లగా గురువుని, పెద్ద గురువుని పట్టేసుకున్నాను, దత్తుడు. ఆయన ఇంకా నా వల్ల కాదు వదలు అంటే కూడా వదలడు అనమాట. ఇందాక చెప్పాను కదా, ముందెళ్తే పారిపోతాడని వెనక నిల్చొని పట్టుకొని లాగుతూ ఉంటాడు అనమాట. అలాంటిది. అయితే ఇందాక చెప్పాను, నాకు స్నేహితురాలు ఉందండి తిరుపతిలో అని చెప్పాను. తను మహా ఇప్పటికీ వెంకటేశ్వర భక్తురాలు, నేనేమో దత్త భక్తురాలు. అయితే నేనేమో దత్తుడి గురించి చెప్తా, తనేమో స్వామి గురించి చెప్పొద్ది. సరే, అందరికీ ఒకే రూట్. ఇప్పుడు మనం అక్కడ రోడ్డు మీదకి వెళ్ళాలన్నా ఇలాగైనా వెళ్ళొచ్చు, అలాగైనా వెళ్ళొచ్చు, ఎలాగైనా వెళ్ళొచ్చు, కానీ మనం చేరేది అక్కడ దారి ఒకటి. కాబట్టి అది ఎవరికి ఏది ఇష్టమైతే అది చేస్తారు. అయితే తను అనుకోకుండా ఒక వారం రోజుల క్రితం రోజు నా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటుంది. అయితే తిను రాజేష్ గారు మా తమ్ముడు కూడా ఫ్రెండ్ అంట, మళ్ళీ తర్వాత తెలిసింది. తను వాళ్ళ ఇంటికి వెళ్ళాడు నా ఫ్రెండ్ దగ్గరికి. వెళ్తే మరి వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు, దత్త గురించి అంటే మరి ఆ సారే చెప్పాలి. అయితే తనంది ఫోన్ చేసి, అరే నీకు మంచి ఒక దత్త భక్తుని పరిచయం చేయాలి అని నాకు వీడియో కాల్ చేసింది. సరే చేస్తే ఈయన మాట్లాడారు, అమ్మ ఇట్లా నేను ఇప్పుడే మీ వీడియోలన్నీ కొన్ని చూశాను, నాకు శ్రీపాదులు అంటే చాలా ఇష్టం అమ్మ అని చెప్పడం జరిగింది. చెప్పి ఊరుకోవచ్చు కదా, నేను ఈ గుడికి రావాలి కదా, అందుకని ఇవన్నీ ప్లాన్ అనమాట, దత్తుడు ప్లాన్ మంది కాదు. అప్పుడు ఏం చెప్పారు, అమ్మ ఇలా ఒక మహోన్నతమైన వ్యక్తి, అద్భుతమైన వ్యక్తి తిరుచానూరులో దత్త మందిరం కట్టారమ్మా, అసలు నా ఆస్తులంతా నా కొత్తుని తృణప్రాయంగా అమ్మేసి స్వామి కోసం ఇచ్చేశారమ్మా అన్నారు.
నాకు అలాంటి మహాత్ములు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను ఎక్కడ ఎన్ని సత్సంగాలు చెప్పినా నేను రూపాయి తీసుకోను, దత్తుడే నాకు హోమాలు చేయిస్తాడు. ఇప్పుడు నా ఇందాక చెప్పినట్టు దత్త హోమాలు చేస్తే దత్తాత్రేయ స్వామి వచ్చి కూర్చుంటారు, తర్వాత చూపిస్తాను మీకు. అట్లా దత్త హోమం నాతో అసలు ఆడవాళ్ళ దత్త హోమానికి అర్హులా చెప్పండి, కానీ అలాంటిది స్వామి ఎన్నుకున్నారు, అలా చేపిస్తారు. అలాగే సిద్ధమంగళ స్తోత్రాన్ని, ఆ స్తోత్రం చాలా మహిమగల స్తోత్రం కాబట్టి అలాంటి స్తోత్రాన్ని కొన్ని కోట్ల సార్లు అందరితో చెప్పే అనుగ్రహాన్ని ఆ 25 సంవత్సరాలుగా స్వామి నాకు అనుగ్రహాన్ని ఇచ్చారు. నన్ను ఇంటింటికి, ఊరు ఊరు, ఎక్కడెక్కడో ఎన్నో చోట్ల తిరిగి తిరిగి నిజంగా ఒక రకంగా అలసిపోయింది శరీరం అన్నమాట.
ఉదయం నుంచి 52 సార్లు గురు చరిత్ర ఆన్లైన్లో ఇప్పుడే అయిపోయి వచ్చారు వారు.
అలా ఇప్పుడే జస్ట్ మనకి ఇక్కడికి వచ్చాను, మీకు విన్నారు కూడా ఆన్లైన్. అలా రోజు ఆన్లైన్ క్లాసు 3 నుంచి 4 వరకు, అలాగే గురు చరిత్ర పొద్దున 8 నుంచి సాయంకాలం 5 దాకా కంటిన్యూగా ఒక వారానికి ఒక 2-3 రోజులు జరుగుతుంది. నేను 108 సార్లు గురు చరిత్ర పారాయణ చేశానమ్మా. అలాగే 108 సార్లు సచ్చరిత్ర పారాయణ చేశాను. ఇలా మహాత్ముల యొక్క చరిత్రలు చదువుతూ ఉంటే మనకు వాళ్ళు నిజంగా ఏం చేశారు, మనం కూడా అలా బ్రతకాలి, వాళ్ళ ఆదర్శంగా తీసుకోవాలి అన్న ఆలోచన మనకి స్ఫురణకు వస్తాయి. ఎంతసేపటికి మనం పూజలు ఎలా ఉంటాయంటే, పొద్దున్న నిద్రలేసామా, స్నానం చేసామా, దేవుడికి పూలు పెట్టామా, కొబ్బరికాయ కొట్టామా, హారతి ఇచ్చామా, పూజ అయిపోయింది, నేను మహాభక్తురాలి, భక్తులు అంతే. అది కాదు. మీరు ఎప్పుడు యోగ చరిత్ర చదవండి, మహాత్ముల చరిత్ర చదవండి, గురు చరిత్ర చదవండి. గురువు యొక్క అనుగ్రహానికి పాత్రలైతే ఎలా ఉంటుందో దానికి ఉదాహరణే వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ గురు అనుగ్రహానికి పాత్ర, దేవుడు అనుగ్రహానికి కాదు, గురువు యొక్క అనుగ్రహానికి పాత్రలు అన్నారు. కాబట్టి గురువు అనుగ్రహానికి ఎవరైతే పాత్రలు అవుతారో ఆటోమేటిక్ గా దేవుడు అనుగ్రహానికి పాత్రలు అవుతారమ్మా. దేవుడు గురువు ఒకరే కదా. కానీ ఇక్కడ దత్త స్వామి గురువు స్వరూపము ప్లస్ దైవ స్వరూపం కాబట్టి మనకు అనంతమైన శక్తి వస్తుందన్నమాట. కాబట్టి ఆయన స్తోత్రాలు పారాయణ చేయండి. మీకేమీ రాదా? దత్త దత్త అంటూ కూర్చోండి, లేదా జయ గురు దత్త, శ్రీ గురు దత్త. ఎంతమందికో స్వప్న దర్శనాలు ఇచ్చారో స్వామి, ఎంతమంది అనుగ్రహం పొందారో అసలు మన వల్ల కాదు. మరి లీలలు వింటూ ఉంటే నాకు ఆన్లైన్ క్లాస్ లో రోజు 3 నుంచి 4 వరకు దేవుడు గ్రూప్ Datta Biddalu, నా గ్రూప్ పేరే Datta Biddalu. అంటే మనం అందరం దత్తుడి యొక్క బిడ్డలం.
దత్త అంటే మీ కష్టాన్ని గడప దాటినీడు అంతే.
అంతా లీల ఆయన.
నమ్మాల,
నమ్మాలి, నమ్మితేనే సొమ్ము, నమ్మకుంటే దుమ్ము.
విశ్వాసం.
ఈ యొక్క పరిపూర్ణమైన విశ్వాసంతో ఆ దత్తుణ్ణి సేవించండి. నిజంగా మీరు అనుకుంటారు, అయ్యో ఇన్నాళ్ళుగా అసలు ఏంటి నేను ఎక్కడున్నాను, ఆయన ఎవరో దేవుళ్ళలాగా వచ్చి ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ అంతా ఈ పెద్ద నిజంగా ఎంత అపార్ట్మెంట్ కట్టొచ్చో కదా, కానీ ఎంత లక్షలు సంపాదించవచ్చో కదా, కానీ అయ్యే నాకు ఆ లక్షల కంటే కోట్ల కంటే ఆ దత్తాస్వామి నాకు ముఖ్యం అనుకొని సర్వాన్ని వదిలేసి వచ్చినారు కదా వీళ్ళందరూ. ఎంత గొప్ప. మరి ఈయన సేవ మామూలైనా నా గురించి తెలిసింది, అయినా సరే మళ్ళీ ఈయనకొచ్చి చెప్పి నేను అనుకోకుండా మన రాత్రి 3 రోజుల క్రితం నాకు కాల్ చేయడం, నేను తిరుపతికి వస్తున్నానండి అని చెప్పడం, అయితే మన గుడికి రమ్మని చెప్పడం, ఇదంతా కూడా దత్తస్వామిదే. ఎందుకంటే నాకు దత్తుడు అంటే ప్రాణం, ఆయన లేనిదే నిజంగా నేను ఉండలేను, అంత ఇష్టం. పైగా నేను కాదు ఉండను, ఆయన ఉండలేడు, ఆయన నాకు దత్తమైపోయాడు అనమాట. అందుకే శ్రీపాద వల్లభ స్వామి అన్న అవధూతులన్నా చాలా ఇష్టం. అందుకే నేను ఎప్పుడూ అంటుంటాను, స్వామి నువ్వు నాకు బిడ్డవి అని చెప్పేసి అని చాలా అద్భుతమైన పాట పాడుకుంటూ ఉంటా ఎప్పుడు. నాకు పాటలన్నా కూడా కీర్తనలన్నా చాలా ఇష్టం. అందుకే స్వామి అంటే దత్తాత్రేయ యొక్క మొదటి అవతారం శ్రీపాద వల్లభ స్వామి. బాగా వినండి, శ్రీపాద వల్లభ స్వామి. రెండవ అవతారం నృసింహ సరస్వతి, మూడవ అవతారం మాణిక్య ప్రభు, నాలుగవ అవతారం అక్కలకోట మహారాజు, ఐదవ అవతారం ఈ షిరిడి సాయినాథుడు అనమాట. అంటే అందరూ కలిస్తే దత్త స్వరూపం. మళ్ళీ మిగతా వాళ్ళందరూ అంశాలు. అంటే దత్తుడికి ఏ శక్తులు ఉంటాయో దత్త అంశాలు కూడా అదే శక్తులు ఉంటాయి. తాజుద్దీన్ బాబా తీసుకున్నా, గజాన్ మహారాజ్ తీసుకున్నా, రాంబేట్ తాత తీసుకున్నా, పోలే తాత, అలాగే దునివాల తాత, చాలా మంది మహాత్ములు ఉన్నారు. 1,25,000 మహాత్ముల్ని తయారు చేశారంట శ్రీపాద వల్లభ స్వామి. కాబట్టి నేను ఆ యొక్క శ్రీపాదుని ఎప్పుడు నా బిడ్డగా భావించుకుంటా. ఎక్కడ వచ్చినా స్వామిని ఒళ్ళో పెట్టుకొని తిరుగుతూ ఉంటాను. కాబట్టి ఆయన లేనిదే నేను ఒక క్షణం ఉండను, అలాగే ఆయన కూడా నేను లేకుండా ఒక క్షణం ఉండను. ఎప్పుడు నా మనసులో ఆయన యొక్క నామాన్ని స్మరించుకుంటూ ఉంటా. ఆయన గురించి 10 మందికి చెప్తేనే నాకు తృప్తి, లేకుంటే నిద్ర కూడా పట్టదండి.
ఆ సిద్ధమంగళ స్తోత్రం ఒకసారి చదువు.
పాడతాను. అలా శ్రీపాద స్వామి గురించి ఒక అద్భుతమైన పాట పాడతాను, అది వినండి. అలాగే మీకు సిద్ధమంగళ స్తోత్రాన్ని కూడా నేర్పిస్తాను. ఇది చదివిన చోట సిద్ధపురుషులు అదృశ్య రూపంలో ఉంటారు. అలాగే మనం మనసును తలచిన కోరిక తప్పకుండా నెరవేరుతాయి. ఇది మామూలు స్తోత్రం కాదు, దేవతలు కూడా చదివే స్తోత్రం సిద్ధమంగళ స్తోత్రం అండి. చాలా అద్భుతమైన స్తోత్రం. మీకు యూట్యూబ్ లో కొడితే ఆ సిద్ధమంగళ స్తోత్రం అంటే వస్తుంది. ఆ పేపర్ అయినా ప్రింట్ చేయించుకోండి, లేదంటే రాసుకొని చదవండి. ఎలాగైనా సరే మీరు చదవాల్సిందే. సరే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీమదనంతా శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాత సురేఖ శ్రీ రాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన వాపనాదినత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
సవితృకాతక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శివరఖండ శ్రీ విజయీ భవ. దో చౌపాటి దేవ లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
మధుమతి దత్త
పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండం శ్రీ విజయీ భవ. ఇది సిద్ధమంగళ స్తోత్రం.
దిగంబర.
అలాగే సిద్ధమంగళ స్తోత్రంతో పాటు దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. అవధూతలు మనం చింతన చేస్తారు. ఇది స్వామి నామం అన్నమాట. మన వెంకటేశ్వర స్వామికి శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద అని మనం ఎలా చదువుతాము, అలాగా దత్తస్వామికి ఇష్టమైన నామం దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనుకోండి. మన జీవితాలు నిజంగా తరిస్తాయి, మన జీవితాలు ధన్యం. నిజంగా నమ్మండి, విశ్వసించండి. అలాగే గురు చరిత్ర ఇక్కడ ఎంతమంది చదివారు? మీలో చదివారా? బా, అందుకే స్వామి తీసుకొచ్చారమ్మా.
శ్రీపాద వల్లభ చరితామృతం ఫస్ట్ నా చేతికి వచ్చిందమ్మా.
చరిత్ర చదివారా? అదృష్టం అండి, చాలా అదృష్టం అండి.
తర్వాత గురు చరిత్ర పారాయణ.
అది శ్రీపాదవల్లభ చరిత్ర చదవడం మామూలు విషయం కాదు, దత్తుని పట్టుకోవడం మామూలు విషయం కాదు. అసలు విషయం తెలుసా, అందరూ దత్తభక్తికి రాలేరు. ఎందుకు తెలుసా అమ్మా? ఆయన ప్యూరిఫై చేసి మాత్రమే ఇక్కడికి రప్పించుకుంటాడు. అందరి గుడి కూడా రాలేరు. మీరు 10 మందిని పిలవండి, రాలేరు. నా కూతురే ఇప్పుడు రాలేకపోయింది గుడికి ఇక్కడికి. ఖచ్చితంగా పాపం వద్దాం వద్దాం అని మధ్య నుంచి నిన్నటి నుంచి అంది. ఇప్పుడు ఎవరో ఒక చుట్టాలు వచ్చారు, పాపం ఆగిపోయింది. అంటే ఎప్పుడు పిలిపించుకోవాలో అప్పుడే పిలిపించుకుంటారు. ప్లస్ కర్మ ధ్వంసం అయినప్పుడు మాత్రమే, పుణ్యం ఫలితం ఇవ్వ ఆరంభించినప్పుడు మాత్రమే దత్తభక్తి కలుగుతుంది. ముందుగా కలగదు. అంటే మన కర్మలన్నీ చిన్న దశకు రావాలి, పుణ్యం ఫలితం స్టార్ట్ అవ్వాలి, అప్పుడు మాత్రమే దత్తభక్తి కలగాలన్నా, దత్త సేవ కలగాలన్నా, అలాగే ఇట్లాంటి మందిరం కట్టాలన్నా. ఈ రోజు ఇక్కడ ఈ 20 మంది 25 మంది ఉన్నారు. కొన్ని రోజులు పోతే ఇది కూడా నిజంగా ఒక తిరుమల క్షేత్రం లాగా దత్తక్షేత్రం అవుతుంది. అప్పుడు చెప్పండి, ఖచ్చితంగా అవుతుంది.
అప్పుడు నిజంగా మామూలుగా ఎక్కడెక్కడో ఉండి చూడాలి దత్తస్వామిని రావాలంటే ఇక్కడ కూలి కట్టేసి ఉండాలి. ఆ రోజు కూడా ఒకటి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. చూడండి, ఒకటి అర్థం చేసుకోండి, ఆయనకి ఏం అవసరం నిజంగా? ఆయన వయసు ఎంత పోని ఏ 20 ఏళ్ళు 25 ఏళ్ళు 40 ఏళ్ళు గుడి కట్టినా ఒక ఆదర్శంగా తీసుకుంటారులే, మనం ఇంకా ఏదో గుడి ద్వారా సంపాదించుకోవచ్చు, ఏదో ఆశ ఉంటాయేమో. కానీ ఆయనకి 80 దాటాయి. కానీ అయినా సరే స్వామి కోసమే బతుకుతున్నారు, స్వామి కోసమే ఉన్నారు. మనం అది కదా ఆయన చూసి నేర్చుకోవాలి. ఇంకా ఆయన దగ్గర ఎన్ని ప్లాన్స్, అక్కడ కట్టాలి, ఇదిగో అది ఏంటంటే అది కళ్యాణ మండపమా,
లేదండి, భక్తులు వచ్చి రాత్రి నిద్ర చేసి స్నానం చేసి పొద్దున ఇది చేసుకోవాలి కదా, దర్శనం షెల్టర్ కావాలా, షెల్టర్ హౌస్ అది.
నిద్ర చేసేదానికి చూసారా? దానికి ఏం చేయాలి? మనమందరం మనకున్న దాంట్లో సాయం చేయాలి. మీరున్నారు, గుడికి వచ్చారు, పక్కన ఇల్లున్నారు, అరే పక్కన ఆయన అంత అద్భుతంగా మందిరం కట్టారు, మన పక్కనే దత్తస్వామి తెచ్చి నిలబెట్టారు, మనకి చేతనైన సాయం మీరు ధన సాయం చేయలేకపోవచ్చు అనుకుందాం. ఇంకా ఇక్కడికి రావడం, నేను పూలు కడతానండి, నేను సేవ చేస్తానండి, నేను ఊడుస్తానండి, ఈ సేవ అద్భుతం.
ఆయన ఉన్నారమ్మా.
ఇలా ప్రతిదీ మనం సేవా భావంతో చేస్తే, సేవ చేసే భాగ్యమడిగితివి శ్రీపాద వల్లభ, సేవ చేసే భాగ్యమడిగితిని, సేవ కన్నా నిన్న అయినది ఏది లేదని తెలిసినా నీ సేవ చేసే భాగ్యమడిగితిని, సేవ చేసే భాగ్యమడిగితిని. మనం కనీసం సేవ చేసే భాగ్యాన్ని అడగాలి. అలాగే ఇందాక చెప్పాను మీకు, శ్రీపాద వల్లభస్వామి నా బిడ్డ, దత్తాత్రేయుడు నా బిడ్డ అని చెప్పి అన్నాను కదా. కాబట్టి మీ అందరికీ ఒక మంచి పాట వినిపిస్తాను. శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, అసుమతి తనయారారా సుమకర దరహాస, అసుమతి తనయారారా సుమకర దరహాస, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, అసుమతి తనయారారా సుమకర దరహాస. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, ఆ మల్లలు మాలల గుచ్చి నీ మెడలో వేసెదరారా, ఆ మల్లలు మాలల గుచ్చి నీ మెడలో వేసెదరారా, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి అసుమతి తనయారారా సుమతర దరాస, అసుమతి తనయారారా సుమతర దరాస. వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితిరారా, అల్లరి చేయుట మాని నువ్వు ఆరగించగా రావా. శ్రీపాద అల్లరి చేయుట మాని నువ్వు ఆరగించగా రావా. శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, అసుమతి తనయారారా సుమధర దరాస. ఆ కోటి వెన్నెల సాటి నీ మోమున వెలిగే కాంతి, కోటి వెన్నెల సాటి నీ మోమున వెలిగే కాంతి, నీ దర్శన భాగ్యముతోటి తొలగును పాపపురాశి, నీ దర్శన భాగ్యముతోటి తొలగును పాపపురాశి. శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, అసుమతి తనయారారా సుమధర దరహాస, అసుమతి తనయారారా సుమధర దరహాస, శ్రీపాద వల్లభ రారా.
వచ్చేసి ఉంటాడు ఈరోజు.
కాబట్టి నిజంగా స్వామిని అలా కొలవండి. అలా స్వామి నిజంగా మన పాప రసంతా తొలగిపోతుంది, కోటి జన్మల దుష్కర్మలు అంతరించిపోతాయి అన్నమాట. ఎట్లా? దత్తా దత్తని పిలువరా శ్రీ గురు దత్తుని కొలవరా, దత్తా దత్తని కొలవరా శ్రీ గురు దత్తుని కొలవరా. కొలిసిన వారి అండ వెంట వెంట ఎప్పుడు ఉంటాడంట స్వామి. కాబట్టి నా గుండె నిండా నువ్వే స్వామి, నా అండాదండ నువ్వే స్వామి, నా గుండె నిండా నువ్వే స్వామి అనుకోండి. తప్పకుండా స్వామి మనం రక్షిస్తారు. ఎప్పుడు గురు చరిత్ర వదలద్దండి, సిద్ధమంగళ సూత్రం వదలద్దండి. ఇందాక మీ అందరి దగ్గర ఇదిగో ఈ పేపర్ ఇచ్చారు కదా, అక్కడ నుంచి తీసుకున్నారు, మీకు అంత మాత్రమే తెలుసు కదా. ఇందులో మన కష్టాన్ని మన రోగాల్ని పోగొట్టే దత్త స్తవం అండి, అద్భుతం అన్నమాట. ఒకసారి అది కూడా మీకు పాడి వినిపిస్తాను, నేర్చుకోండి, చాలా చాలా మంచిది. దీన్ని కూర్చొని మీరు మీ ఇంట్లో పని లేదు అనుకోండి, మీరు ఎవరితో మాట్లాడకుండా స్వామి దగ్గర కూర్చొని 108 సార్లు మీరు సిద్ధమంగళ స్తోత్రం చెప్పాను కదా, అవి పాడుకుంటూ కూర్చోండి. మీరు ఎప్పుడూ కలగనంత హాయి, ఐశ్వర్యం, అనుగ్రహం అన్నీ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. మీకు ఇంతవరకు ఏమేమి పనులు మీరు ఏం కోరుకున్నారో ఏమవలేదో నాకు తెలియదు, కానీ ఈ క్షణం నుంచే మీ పనులన్నీ తప్పకుండా అయిపోతాయి, ఖచ్చితంగా 100% కరెక్ట్.
జ్ఞానం కావాలంటే దత్తుని పట్టుకోవాలి, కోరికలు తీరాలంటే దత్తుని పట్టుకోవాలి.
కాబట్టి పట్టుకోవాలి అని
ఎందుకంటే ఆయన అవతారం, ఆయన ఆది గురువు, గురువు అవతార పురుషుడు.
నా జీవితంలో జరిగిన ఒక చిన్న సన్నివేశం
చెప్పాలా?
చెప్తున్నానండి, ఒక్క నిమిషమే చెప్పేస్తాను.
ఏమంటే.
కాబట్టి ఈ దత్తస్తవాన్ని మీరు నేర్చుకోండి, సరేనా? శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయ మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నాతి హర వందే స్మృతుగామి సనవతు. దీనబంధు కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకర వందే స్మృతుగామి సనవతు. శరణాగత దీనార్థ పరిత్రాణాయ పరాయణం నారాయణ విభు వందే స్మృతుగామి సనవతు. సర్వానర్థ దేవం సర్వానర్థహరం దేవం సర్వమంగళ మంగళం సర్వక్లేశహర వందే స్మృతుగామి సనవతు. బ్రహ్మణ్యం ధర్మ తత్వజ్ఞం భక్త కీర్తి వివర్ధనం భక్తాభీష్ట ప్రద వందే స్మృతుగామి సనవతు. శోషణం పాప పంకజ దీపన జ్ఞాన తేజస తాప ప్రశమన వందే స్మృతుగామి సనవతు. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం విపద్దన వందే స్మృతుగామి సనవతు. ఎవరికైనా బాగా అమ్మ జ్వరం వచ్చినా, ఎంతటి కష్టమైన వాళ్ళకి అనారోగ్యం ఉన్నా వెంటనే మీరు వాళ్ళ దగ్గర కూర్చొని ఇది చదువుతూనే ఉండండి, కాసేపటికంతా తగ్గిపోతుంది. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం విపద్దన వందే స్మృతుగామి సనవతు. జన్మ సంసార బంధగ్నం స్వరూపానందదాయకం నిశ్చేష పద వందే స్మృతుగామి సనవతు. జయలాభ కామ గాతు దత్తస్తవం. భోగాన్ని మోక్షాన్ని మొత్తం ఇస్తుంది అనమాట. భోగ మోక్ష ప్రదాక్షేమం ప్రాప్తే సకృతి భవేత్ ఇందాక చెప్పారు. మనం భోగం కావాలన్నా మోక్షం కావాలన్నా మనకు ఏది కావాలన్నా ఈ ఆది గురువు దత్తస్వామి మనకు అనుగ్రహం ఇస్తారు. కాబట్టి తప్పకుండా మీరు ఒక్కళ్ళే గుడికి రావడం కాదు, మీరేం చేయాలి, మనం మీరు వెళ్ళి ఒక 10 మంది చెప్పాలి, ఆ 10 మంది ఇంకో 10 మంది చెప్పాలి. అంతే తప్ప మనం వింటే అది మన వరకే, కానీ మనం ఇంకొకరిని తీసుకొస్తే ఆ పుణ్యంలో నుంచి కూడా మనకు ఒక 1% యాడ్ అవుతుంది. ఒక 10 మందిని తీసుకొస్తే మనకు వచ్చే పుణ్యం 100 కదా, వాళ్ళందరినీ తీసుకొస్తే కూడా అలా 10% ఇంకా యాడ్ అవుతుంది. దానికి వచ్చే మనకు వచ్చే లాభం ఏంటి? నేను గుడికి వెళ్ళి వచ్చేసానమ్మా, హ్యాపీగా నేను దర్శనం చేసుకున్నాను అని కొంతమంది మనం ఇంటికి చెప్తాం. కాదు, నువ్వు కూడా గుడికి వస్తున్నావు రామ్మా అని ఆవిడ కూడా లాక్కొచ్చి ఇక్కడ దత్తభక్తులు పడేయాలి. నేను ఆ పని చేస్తున్నా. నేను గత 30 సంవత్సరాలుగా ఇల్లు తిరిగి ఈ రోజు కూడా అందరికీ దత్తభక్తి కావాలి, దత్తానుగ్రహం నాకే కాదు అందరికీ కలగాలని ఈరోజు ఇంటింట ఊరు ఊరు ఎన్నో ఊర్లు ఎన్నో దత్తక్షేత్రాలు తిరిగి ఈరోజు ఇలా చెప్తున్నానంటే నాకేమి డబ్బులుండి కాదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, దత్త కృప కావాలి, దత్తుడి యొక్క అనుగ్రహం అందరికీ కావాలి అని ఒక మంచి సదుద్దేశంతో సద్బుద్ధితో వచ్చానన్నమాట.
చూచి
కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ విన్న ప్రతి ఒక్కరు కూడా అదిగో ఆయన గుడి కట్టారు, మీరందరూ కూడా రండమ్మా దత్తస్వామిని దర్శించుకుందాం. అనగా మాతయే చెంతన ఉండగా ఆ దత్త దర్శనం కన్నుల పండుగ. అనగా దేవుడితో కూడుకున్న దత్తాత్రేయుడు. ఇక్కడ ఇంకా చాలా మందిరాలు, చిన్న చిన్న మందిరాలు అంతా ఇక్కడ వెలుస్తాయన్నమాట. పంచవతారాలు పెడుతున్నారు ఇప్పుడు నాన్న, నాకు తెలియదు స్వామి పంచవతారాలు పెడుతున్నారు ఇక్కడ. నిజం నాన్న, దాన్ని ఖచ్చితంగా నేను సహాయం చేస్తాను.
అవును,
ఖచ్చితంగా మనం పంచవతారాలు అంటే ఎవరెవరు?
శ్రీపాద శ్రీవల్లభులు,
శ్రీపాదవల్లభ స్వామి, నృసింహ సరస్వతి, మాణిక ప్రభు, అక్కలకోట మహారాజు, షిరిడి సాయినాథ యొక్క మందిరాలు తప్పకుండా ఇక్కడ వెలుస్తాయి.
అక్కలకోట మహారాజు, షిరిడి సాయినాథ్.
అంటే ఒక చోటనే పంచవతారాలు పెట్టండి నాన్న తప్పకుండా ఇక్కడ. ఎందుకంటే ఒక మహాత్ముల చరిత్రలు పారాయణ చేసుకుంటాం కాబట్టి, గురు చరిత్ర ఇక్కడ పారాయణ చేసుకుంటాం కాబట్టి, శ్రీపాదవల్లభ చరిత్ర కూడా మనం ఇక్కడ చేసుకుంటాం కాబట్టి ఆ యొక్క మహాత్ములు ఉంటే బాగుంటుంది అని నాకు ఒక చిన్న సంకల్పం కలిగింది. కాబట్టి మనందరం కూడా అలాంటి సంకల్పానికి తప్పకుండా స్వామి అనుగ్రహానికి తప్పకుండా పాత్రలు జరిగిపోతాయి.
ఆ స్వామి జరిగిపోతాయమ్మా, ఏం జరగవు.
ఎందుకంటే సంకల్పం ఒకటే కావాలి. మీరు ఆ సంకల్ప బలం గట్టిగా ఉంటే తప్పకుండా మనకు అంతే పిలుస్తానే ఇట్లా పరిగెత్తి వస్తారండి. మిగతా వాళ్ళంతా చాలా దూరంగా పిలవాలేమో, కానీ ఇక్కడ అలా కాదు, దత్తా అంటే చాలు, ఓ వచ్చేస్తున్నాను అని పరుగు పరుగున వస్తారు. కాబట్టి మీరందరూ కూడా గొప్ప దత్త భక్తులు కావాలి. ఇంతవరకు స్వామి భక్తులుగానే ఉన్నారు. స్వామి భక్తులతో పాటు గురు భక్తులు అవ్వాలి. గురు భక్తులకి అలాగే గురువారం భక్తులకి తేడా ఏంటి ఎవరు చెప్తారా? గురు భక్తులకి గురువారం భక్తులకి తేడా ఏంటి?
చెప్పండి అమ్మా.
గురువారం భక్తులు అయితే గురువారం మాత్రమే గుడికి వస్తారు, గురు భక్తులు అయితే రోజు వస్తారు. మనం గురు భక్తులుగా ఉండాలా గురువారం భక్తులుగా ఉండాలా చెప్పండి కదా.
గురు భక్తులుగానే ఉండాలమ్మా.
కాబట్టి ఈరోజు గురువారమే గుడికి వెళ్ళాలి, శుక్రవారమే అమ్మవారి గుడికి వెళ్ళాలి, శనివారమే స్వామి దగ్గరికి వెళ్ళాలి, అలా కాదు.
ఉండమ్మా, ప్రసాదం ప్రసాదం
ప్రతిరోజు మనం స్వామి యొక్క స్మరణలో ఉండాలి, స్వామి యొక్క మందిరానికి వెళ్ళాలి, అక్కడ సేవ చేసుకోవాలి. మీరంటే ఇప్పుడు ముందు వచ్చేసారు, తర్వాత ఇంకా మీరు ఇక్కడ సేవ చేద్దామని అవకాశం ఉండదు ఆయన ఎవరు, ఎందుకంటే ఇంకా చాలా మంది వేల మంది వచ్చేస్తారు
కష్టాలు తీసుకొచ్చి ఇక్కడ వదిలేసిపోండి
ఖచ్చితంగా. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మళ్ళీ మళ్ళీ ఈ క్షేత్రానికి రావాలని, స్వామి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానమ్మా.
అమ్మా. ప్రసాదం ఉంటుందా? ప్రసాదం.
జై గురుదేవ దత్తమ్మ, జై గురు దత్తనామ.
జై గురుదత్త, శ్రీ గురుదత్త అని ఎంత అభిమానంతో పిలిచిన మీ అందరికీ ధన్యవాదాలు. ముందుగా మీకు ధన్యవాదాలండి.
అయ్యో, మీకేం చెప్పాలో తెలియడం నాకు.
నిజం స్వామి, లేదు నాన్న, ఎందుకంటే మీ యొక్క ఆదరణ అభిమానం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ముందుగా నాకేం నచ్చిందంటే మీరు సర్వము వదిలేసి భగవంతుడి సేవలో పునీతం అవ్వాలని ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన మీలాంటి ఆలోచన ఎంతమందికి వస్తుంది. కాబట్టి మా అందరికీ కూడా అలాంటి అనుగ్రహం పరిపూర్ణంగా ఇవ్వమని, మేమంతా ఇంకా ప్రాపర్ విషయంలో కొట్టుకుంటూనే ఉన్నాం ఏదో రకంతో. కాబట్టి మేమందరం కూడా మీలా కావాలని మనస్ఫూర్తిగా మాకు ఆశీర్వదించండి తండ్రి. జై గురుదేవ్ దత్తమ్మ, జై గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, జై గురుదేవ దత్తకి.
ఎంతో మంది
జై. అవధూ.